ఈ రోడ్ సేఫ్టీ మంత్లో వన్ ప్రోగ్రాంలో భాగంగా ఆ, గౌరవ ఆ, అన్నమయ్య జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మా ప్రియతమ డిఎస్పీ సారు యొక్క నాయకత్వంలో, కృష్ణమోహన్ సార్ నాయకత్వంలో ఈరోజు టౌన్ సిఐ గారి కోఆపరేషన్, అలాగే టౌన్ ఎస్ఐస్, అలాగే మా ట్రాఫిక్ సిబ్బంది అందరి సహకారంతో ఈరోజు ఒక వాకథాన్ నిర్వహించడం జరిగింది ఆ, రాయచోటి టౌన్లో. దీని యొక్క ఉద్దేశం అంటే, సార్ చెప్పినట్టుగా ప్రజలందరూ కూడా రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశము. Road safety is life safety అని చెప్పేసి ఒక మోటోతో మనం మనం చేయడం జరుగుతూ ఉంది. ప్రజలందరికీ విజ్ఞ- విజ్ఞప్తి ఏమంటే, ఇప్పుడు చూసినా మేము ఎన్నిసార్లు చెప్తున్నా కూడా ఇంకా కొంతమంది తప్పులు చేస్తూనే ఉన్నారు. కేవలం శిక్షలు, ఫైన్లు వాడుతూనే కాకుండా సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ప్రజల్లో ఉండాలా. నేను వెహికల్ ఇలా పోతే నా లైఫ్కి ఏంటి, లేకపోతే నా కుటుంబ పరిస్థితి, సభ్యుల పరిస్థితి ఏంటండి, నేను ఇలా రోడ్డు మీద అజాగ్రత్తగా వెళ్తే నా ఎదురుగా వచ్చే వాళ్ళ పరిస్థితి ఏందని ఒకసారి ఆలోచన చేసుకుని సెల్ఫ్ డిసిప్లిన్తో మీరు వే- మీ వెహికల్స్ టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ఆ, అలాగే నడిచిపోతున్నా కూడా మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్, పార్కింగ్ చేసేటప్పుడు కూడా మన వెహికల్స్ ఎవరికైనా అభ్యంతరకరంగా ఉన్నాయా, మనం ఇలా పార్క్ చేయడం వల్ల ఎవరికైనా ఇబ్బంది అని ఒకసారి ఆలోచించి మనము ఆ పార్క్ చేసిన వెహికల్ నడిపినా మనము ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే మా- బాగుంటుంది అనేది ఒకసారి ఆలోచించాలా. ఒకరు కూడా సెల్ఫ్గా ఆలోచించాలా. ప్రతి ఒక్కటి చెప్తే నేర్చుకునే చిన్న చిన్న పిల్లలు కాకపోయినా ఆ, పెద్ద వయసులో వాళ్ళు కూడా తప్పులు చేస్తూ ఉన్నారు. సో దయచేసి సివిలైజ్డ్ పర్సన్గా మనం బిహేవ్ చేయాలా. Road safety is life safety అనే మోటోతో మీరు అందరూ కూడా ప్రయాణించాలి. అందరూ సుఖంగా ఉండాలా, అందరూ క్షేమంగా ఉండాలనేది మా ముఖ్య ఉద్దేశము. Thank you, thank you all.